అసలు ఏం జరిగింది ఇక్కడ ఈ ప్లేస్?
అసలు ఇది వాస్తవంగా చెప్పాలంటే బైరు మహేష్ అనే వ్యక్తి నమ్మించి ఇట్లా ల్యాండ్ పంచాది ఉంది బంటి అని చెప్పేసి అని ఇట్లా డబ్బులు వస్తాయి మనకు, ఇట్లా సంగతి, ఈ ల్యాండ్ పంచాయతీ మనం చేయాలి పక్కా. అసలు వాస్తవంగా బైర్ మహేష్ అనే వ్యక్తికి బంటి అనే వ్యక్తికి ఎట్లాంటి దోస్తనం లేదు. అప్పుడెప్పుడో ఒక 6 సంవత్సరాల క్రితము దోస్తనం, అప్పుడేదో గొడవ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు ఇప్పటిదాకా మాట్లాడుకోవట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఏదో ల్యాండ్ పంచాయతీ అని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళే క్రియేట్ చేసుకొని అసలుకి ఆ అమ్మాయిని ఎప్పుడైతే లవ్ చేశాడో ఆ భార్గవ్ అనే అమ్మాయిని, అందువల్ల వాళ్ళు కక్ష పట్టుకొని అసలు ఏ విధంగా చంపితే బాగుంటుంది, ఆ బంటి అనే వ్యక్తి ఏ విధంగా అయితే బయటికి రాగలుగుతాడు, ఎలా లొంగిపోతాడు, డబ్బుల విషయంలో లొంగిపోయి వస్తాడా లేకపోతే ప్లాట్ పంచాయతీ అంటే అట్లా వస్తాడా, అసలు ఏ విధంగా అయితే వస్తాడా అని చెప్పేసి అని ఆ బైర్ మహేష్ అనే వ్యక్తిని అట్లా నమ్మించి అతనికి డబ్బులు ఇచ్చి ల్యాండ్ అమ్మించి 1,50,00,000 రూపాయలకు అలా ల్యాండ్ అమ్మి ఆ డబ్బుల్ని దగ్గర పెట్టుకొని ఆ బైర్ మహేష్ అనే వ్యక్తికి ఒక 10 లక్షలు 15 లక్షలు ఇవ్వడం జరిగిందంట. ఇట్లా పంచాయతీ అని చెప్పేసి ఆ అవతల నుంచి అని వచ్చే పెద్ద మనుషులు కూడా మహేష్ పంపించిన మనుషులేనంట, ఏదో ల్యాండ్ పంచాయతీ అని చెప్పేసి అని. అవతల నుంచి వాళ్ళే, యువతల నుంచి కూడా వాళ్ళే, యువతల నుంచి బంటి బైర్ మహేష్, అవతల నుంచి కూడా బైర్ మహేష్ పంపించిన క్యాండిడేట్స్ అనమాట. క్రియేట్ చేయడం జరిగింది. అది తీసుకొచ్చి ఒక 3 డేస్ దాకా, ఒక 3 రోజులు నమ్మించి 3 రోజుల దాకా ఇక్కడ తీసుకొచ్చారంట. ఆ 3 రోజులు చాయిస్ రాలేదంట చేద్దామని. ఆ జనవరి 26వ తారీఖు నాడు పోలీసు వాళ్ళు ఎవరైతే ఉండరు కాబట్టి బంటి ఇట్లా కళ్ళు చెప్పినా మందు కూడా బంద్ ఉంటుంది కదా, కళ్ళు తాగుదా నీకు ఒక బిర్యానీ ప్యాకెట్ తీసుకుంటా, స్నాక్స్ తీసుకుంటా అని వీరచారి డాబా దగ్గర ఆగి ఆ స్నాక్స్ తీసుకోవడం, ఆ బంటికి బిర్యానీ తీసుకోవడం. వాస్తవంగా చెప్పాలంటే 26కి అసలు బిర్యానీ దొరకదు, అదే ఒకటి.
అవును
ఆ వైన్స్ కూడా వాస్తవంగా చెప్పాలంటే 26కి అసలు బిర్యానీ దొరకదు, అదే ఒకటి.
అవును
ఆ వైన్స్ కూడా బంద్ ఉంటాయి.
అవును.
అసలు కళ్ళు కూడా ఎవడు అమ్మే గౌడ్స్ కూడా ఇక్కడికి రారు. అయినా కూడా కళ్ళు ఉందని చెప్పేసి గౌడు కూడా ఇక్కడ లేడంట. ఇక్కడ గౌడు వాస్తవంగా కళ్ళు గీసే గౌడు అయితే ఖచ్చితంగా తాడి చెట్టు మీద ఉండాల్సిందే కదా.
మరి లేనప్పుడు మరి డౌట్ రాలేదా బంటికి?
అసలు మామూలుగా కళ్ళు తీసి పెట్టిండు బంటి అక్కడ కళ్ళు చెప్పినా అని చెప్పేసి అని. అసలు వాస్తవంగా బంటి అనే వ్యక్తి ఇంత లోపలికి రాడు. వాస్తవంగా మాతో కూడా ఏదైనా ఉంటే రోడ్డు మీద దాకానే కూర్చుంటాడు, కూర్చొని మామూలుగా మాట్లాడుతుంటాడు. ఇంత దోస్తనం 8 సంవత్సరాలు అవుతుంది నాతో పాటు తిరగబట్టి మా బర్ల పెంట పిల్లల మారి.
ఈ ప్లేస్ అసలు మీకు తెలియనే తెలియదా?
అసలు మాకు ప్లేస్ తెలిస్తే మేము వచ్చు కూడా. అసలు వాస్తవంగా అంటే వచ్చి అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఫోన్ తీసుకోపోలే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ బయట మనిషి వ్యక్తి అసలుకి నాన్ స్టాప్ ఫోన్ కొడుతుంటే అసలు ఎందుకు చేస్తుండు ఎంతని చెప్పేసి అని ఫోన్ లిఫ్ట్ చేయడం జరిగిందంట. మధ్యాహ్నం కూడా ఇట్లా జెండా ఎగరేస్తున్నాం మనం, ఒక్కసారి కొబ్బరికాయ కొడుదురా బంటి అని చెప్పేసి అట్లా నమ్మి అట్లా వచ్చేసి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టడం జరిగిందంట. జెండా ఎగరేయడం కాడ కొట్టిన తర్వాత అట్లా వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం పూట కళ్ళు పోదామని చెప్పేసి అని ఇట్లా క్రియేట్ చేసి ఇక్కడికి లోపట్ల దాకా తీసుకొచ్చి ఇట్లా ఈ ప్లాన్ చేసి ఆ మన పిల్లలు మరి అబ్బాయి, ఆ అమ్మాయి వాళ్ళ ఇద్దరు అన్న తమ్ముళ్ళు, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయనమ్మ, ఈ బైర్ మహేష్ వాళ్ళే కాకుండా ఈ పిల్లలు మన రాయనగూడెం సంబంధించిన ఉదయ్ అనే క్యాండిడేట్ కూడా ఉండడం జరిగింది. అసలు ఫస్ట్ ఉదయ్ అనే అబ్బాయి కాంచే ఈ లవ్ స్టోరీ అనేది స్టార్ట్ అయింది వాస్తవంగా చెప్పాలంటే.
Okay, love story.
ఈ మన ఉదయ్ అనే క్యాండిడేట్ మన దురాజ్పల్లి దగ్గర ఒక డాబా హోటల్లో పనిచేయడం జరుగుతుంది. ఆ అబ్బాయి కాడికి పెరుగు అసలు ఉదయ్ అయితే ఉదయ్ అనే వ్యక్తి కాడికి ఎందుకు పోయారంటే ఉదయ్ అనే వ్యక్తి పెళ్లి చేయడం కూడా బంటే చేసింది అనమాట. ఆ ఉదయ్ అనే వ్యక్తి చేసుకున్న అమ్మాయి ఎవరంటే ఎస్సీ వాళ్ళు. ఈ మన ఉదయ్ అనే అబ్బాయి ఏమో గౌడ్స్ అనమాట. ఆ ఉదయ్ ఒక 3-4 సంవత్సరాల నుంచి అని ఈ బంటితో తిరగడం జరుగుతుంది. బంటి పెళ్లి చేయడం జరిగింది. అయితే బంటికి అబ్బాయికి చిన్న చిన్న ఈ ఉదయ్ అనే అబ్బాయి పక్కకు తప్పుకోవడం జరిగింది. ఆ ఉదయ్ ఈ దురాజ్పల్లి దగ్గర ఒక డాబా హోటల్లో పనిచేస్తాడు. బైర్ మహేష్ ఈ మరి భార్గవి వాళ్ళ అన్న కలిసి ఇద్దరు కలిసి ఒక కారు వేసుకుని ఆ డాబా హోటల్ కాడికి పోయి అబ్బాయిని లోపలికి పిలుచుకొని కారులో ఒక గంటన్నర అబ్బాయితో మాట్లాడిన తర్వాత బంటి ఏ విధంగా అయితే లొంగుతాడు, నువ్వు తిరిగినావు కదా అసలుకి డబ్బులు ఇస్తే వస్తాడా లేకపోతే నా ఫ్లాట్ పంచాదంటే వస్తాడా, ఇంకా గొడవ అయిందంటే వస్తాడా అని చెప్పి అంటున్నారా కూర్చుంది కాక అదే డాబా హోటల్ తాక్కుంటా తినుకుంటా ఉండడం జరిగిందంట. నాకు ఇప్పుడు నాకు ఎట్లా తెలుసు అంటే ఈ విషయం ఇట్లా అందరం కలిసి ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు చేసి ఇట్లా సంగతి అని చెప్పడం జరిగింది. మొన్నటిదాకా ఉదయం క్యాండిడేట్ ఇలా స్టార్ట్ అయింది అనమాట. ఆ ఉదయం మహేష్ చిన్న ఫ్లాట్ అని క్రియేట్ చేయడం జరిగింది. మంచిగా ఉండే బంటిని అసలుకి ఆ బంటి అనే వ్యక్తికి మందు అలవాటు లేదు, ఎట్లాంటి అలవాటు లేదు. జస్ట్ తాగుతాడు, మేము ఏమైనా తెప్పిస్తే తింటాడు, ఏమైనా స్నాక్స్ తెప్పిస్తే తింటాడు. వాస్తవంగా చెప్పాలంటే ఇంకా రాడు. కానీ అసలు ఎట్లా గుడ్డిగా నమ్మి ఇక్కడికి ఎట్లా వచ్చింది అనేది మాకైతే తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే ఇంత లెక్క రాడు. అసలుకి వచ్చిండు, అసలుకి మాయమైపోయిండు. అసలుకి ఆ దుండగులు వాస్తవంగా చెప్పాలంటే అంత పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని ఇళ్ళ మీద గుద్దడం జరిగింది, వట్టలు పిసుకోవడం జరిగిందంట. ఆ పట్టుకొని మీద కూర్చుని కాళ్ళు చేతులు కట్టేయడం జరిగిందంట. దయచేసి ఖచ్చితంగా ఈ బంటికి న్యాయం చేయాల్సిందిగా.